ఈ రోజుల్లో సోషల్ మీడియాతో పాటు ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఆ టెక్నాలజీ అందరికీ కూడా అందుబాటులోకి వచ్చేసింది. వచ్చిన తర్వాత దాని వినియోగం బీభత్సంగా పెరిగిపోయింది, అన్నిట్లోనూ వాడేస్తున్నారు. అయితే ఈ టెక్నాలజీని కొంతమంది సరైన మార్గంలో కాకుండా తప్పుడు పద్ధతుల్లో వినియోగిస్తుండడం మీద అందరూ కూడా ప్రశ్నలు కూడా లేవనెత్తుతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే సినీ రంగానికి చెందినటువంటి ప్రముఖుల పేర్లు, ఫోటోలు, వీడియోస్, వాయిస్ క్లిప్పింగ్స్ వంటి వాటిని అనుమతి లేకుండా మార్చి, మార్ఫ్ చేసి, లేకపోతే కృత్రిమంగా సృష్టించి సోషల్ మీడియాలో పోస్టులు చేయడం ఒక పెద్ద సమస్యగా మారిపోయింది. సినీ ఇండస్ట్రీ నుంచే కాకుండా రాజకీయ నాయకుల పేర్లు కూడా అలానే సేమ్ చేస్తున్నారు. ఇది ఇప్పుడు పెద్ద సమస్యగా మారిపోయింది. ఇటువంటి టైంలో ఇప్పటికే చాలామంది సినీ ప్రముఖులు తమ గౌరవం, వ్యక్తిగత హక్కులు దెబ్బతింటున్నాయి అనేసి వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దుర్వినియోగం మీద తీవ్రంగా స్పందిస్తున్నారు. తాజాగా ఈ జాబితాలోకి మెగాస్టార్ చిరంజీవి గారు కూడా చేరిపోయారు. సమాజంలో తప్పుడు ప్రచారాలను అడ్డుకోవాలి, తన పేరు, ఫొటోస్, వాయిస్ వీడియోస్లను అనుమతి లేకుండా ఎవరు కూడా వినియోగించరాదు అనేసి స్పష్టంగా పేర్కొంటూ ఆయన హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టుని ఆశ్రయించాడు. ఈ కేసు మీద విచారణ జరిపినటువంటి కోర్టు చిరంజీవి గారి అభ్యర్థనను సమర్థిస్తూ ఆయనకు అనుకూలంగా కఠిన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కోర్టు ఉత్తర్వుల ప్రకారం ఇకపై ఎవరైనా వ్యక్తి లేదా సంస్థ చిరంజీవి గారి పేరు, ఫొటోస్, వాయిస్ లేదా ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని గుర్తించే ఇతర లక్షణాలను వాణిజ్య ప్రయోజనాల కోసం లేదా ప్రచారార్థం ఉపయోగిస్తే అది వ్యక్తిత్వ ఉల్లంఘన కిందికి వస్తుంది. సో ఆ వ్యక్తిత్వ హక్కుల ఉల్లంఘనగా పరిగణించి కఠిన చర్యలు కూడా విధించబడతాయని చెప్పేసి కోర్టు చాలా స్పష్టంగా ఆదేశాలు కూడా జారీ చేసింది. ఇటీవల కాలంలోనే మెగాస్టార్ చిరు అన్నయ్య పేరుతో వివిధ డిజిటల్ వేదికల మీద AI morphing videos, fake voice clips, మోసపూరిత ప్రకటనలు విపరీతంగా వైరల్ అవుతున్నాయి సోషల్ మీడియాలో. కొందరు వ్యక్తులు లేదా సంస్థలు టీఆర్పీ రేటింగ్స్ కోసం కావచ్చు, లేకపోతే సోషల్ మీడియా ఫాలోయింగ్ పెంచుకోవడానికి కావచ్చు, చిరంజీవి గారి వ్యక్తిత్వాన్ని దుర్వినియోగం చేస్తున్నారని చెప్పేసి కోర్టు కూడా తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. అదేవిధంగా కోర్టు ఆదేశాలని హైదరాబాద్ పోలీస్ కమిషనర్కి వ్యక్తిగతంగా అందజేసి ఈ తీర్పు అమలు పర్యవేక్షణ బాధ్యత సిటీ కమిషనర్ గారికి కోర్టు అప్పగించడం జరిగింది. అనుమతి లేకుండా మెగాస్టార్ చిరంజీవి గారి ఫోటోలు, వీడియోలు లేదా వాయిస్ క్లిప్స్ సృష్టించి ప్రచారం చేసే వారి మీద తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి స్పష్టమైన ఆదేశాలు కూడా ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా వాళ్ళ మెగాస్టార్ చిరంజీవి గారి తరఫున న్యాయవాదులు వాదన వినిపిస్తూ, ఇది కేవలం ఒక వ్యక్తి హక్కుల పరిరక్షణ మాత్రమే కాదు, మొత్తం సినిమా రంగం గౌరవాన్ని కాపాడే ఉద్యమం. స్టార్ సెలబ్రిటీల వ్యక్తిగత ఇమేజ్ను తారుమారు చేసే ఈ రకమైనటువంటి దుర్వినియోగాన్ని అరికట్టేందుకు చట్టాలు మరింత కఠినంగా మారాల్సిన అవసరం కూడా ఉంది అనేసి వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి దీని మీద ముందు ముందు ఏ విధంగా ముందుకెళ్తారు, ఈ చర్యలు ఏ విధంగా ఉంటాయి, ఇటువంటి కఠిన చర్యలు పోలీసులు ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తారు అనేది కూడా చూడాలి.